Hi friends, Virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో పొగాకు పంటను అయితే చూపించబోతున్నాము. ఈ పొగాకు పంట ఎందుకంటే వాటర్ చాలా తక్కువగా అవసరం పొగాకు పంటకి. అందువల్ల ఈ పొగాకు పంటని రైతులు ఎక్కువగా వేయడానికి ఆసక్తి చూపుతారు. ఇలాంటి కరువు టైంలో పొగాకు పంట తప్ప మిగతా ఏ పంట కూడా రైతుకైతే లాభాన్ని అయితే చేకూర్చదు. చూస్తున్నారు కదా, పొగాకు అయితే ఇలా పెద్దగా పెరిగినది. ఈ పొగాకుకి వారంలో ఒకసారి మాత్రమే వాటర్ పెట్ట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చాలా తక్కువ వాటర్ అయితే కన్జ్యూమ్ చేసుకుంటుంది పొగాకు. అందువల్ల ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు రైతులు. ఈ పొగాకు పంటను ఎక్కువగా నీళ్లు తక్కువగా ఉన్న ప్రదేశాల్లో, అలాగే వర్షపాతం తక్కువగా ఉన్న ప్రదేశాల్లో, లేదా ఎండాకాలంలో కరువు కాటకాలు సంభవించినప్పుడు ఇలాంటి టైంలో అయితే రైతులు ఎక్కువగా పొగాకు వేయడానికి అయితే మొగ్గు చూపుతారు. అలాగే అటవీ జంతువులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో కూడా ఎక్కువగా పొగాకు వేస్తూ ఉంటారు. ఎందుకంటే అటవీ జంతువులు కోతులు, ఇలా నక్కలు, అడవి పందులు ఇలాంటివి అయితే మొక్కజొన్న కానీ వరి కానీ ఇతరత్ర కూరగాయలు వేసినప్పుడు ఆ అడవి జంతువులు అయితే వన్యప్రాణులు అయితే మిగతా పంటలకైతే హాని చేకూరుస్తాయి. పొగాకు పంటను ఎలాంటి హాని చేయవు కాబట్టి ఎక్కువగా రైతులు పొగాకు వేస్తారు. మళ్ళీ ఈ సీజన్లో పొగాకుకి రేటు కూడా ఎక్కువగా ఉంది. అందువల్ల ఎక్కువగా రైతులు పొగాకు వేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, పొగాకు కొంచెం వాటర్ తక్కువగా ఉండడం వల్ల ఎండిపోతూ ఉంది. చూస్తున్నారు కదా, వారానికి ఒకసారి కూడా వాటర్ దొరకడం లేదు ఈ ఏరియాలో. అందువల్ల కొంచెం ఎండిపోయినట్టు అవుతుంది. ఇలా ఈ పండిన ఆకులు తెంపేసి మనం ఆరబెట్టాలి. ఆరబెట్టడం ద్వారా ఆ పొగాకు ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఆ పొగాకుని మనం మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మడానికి అవకాశం ఉంటుంది. పొగాకు కానీ నల్లగా అయిందనుకోండి రేటు తక్కువగా ఉంటుంది. కొంచెం ఎర్రగా ఉండాలి. ఎర్రగా ఉన్న పొగాకే రేటు ఎక్కువగా ఉంటుంది. నల్లగా ఉన్న పొగాకు అయితే రేటు తక్కువగా ఉంటుంది. మనం చిన్నప్పుడు అయితే మనకు గుర్తుంటుంది, పొగాకును ఎక్కువ బీడీ కార్మికులు అయితే యూజ్ చేసేవారు. పొగాకు, తునిగాకు ఇలాంటివి అయితే మన ఇంట్లోనే కుటీర పరిశ్రమగా అయితే మహిళలు అయితే ఉండేవారు ఆ రోజుల్లో. ఎందుకంటే డబ్బులకు చాలా లోటు ఉండేది ఆ రోజుల్లో. అందువల్ల కుటీర పరిశ్రమగా అయితే బీడీలు చుట్టేవారు కార్మికులు. చూస్తున్నారు కదా, పొగాకును అయితే ఇలా దండాలుగా చేసి అయితే ఆరబెడుతున్నారు రైతులు. నీడలోనే ఆరబెట్టాలి పొగాకును. ఎండలో ఆరబెట్టామంటే నల్లగా అవుతుంది, రేటు కూడా తక్కువగా ఉంటుంది, క్వాలిటీ తగ్గుతుంది. చూస్తున్నారు కదా, పొగాకు కొంచెం ఎర్రగా ఉంటేనే రేట్ ఎక్కువ ఉంటుందని రైతులు చెప్తున్నారు. ఈ విధంగా అయితే మామిడి చెట్లు, అలాగే ఇతరత్ర చెట్లు, లేదంటే షెడ్స్, ఆ షెడ్ల కింద అయితే ఆరబెట్టాలి పొగాకుని. కుప్పలు కుప్పలుగా ఆరబెట్టామంటే పొగాకు అయితే క్వాలిటీ తగ్గుతుంది కాబట్టి ఇలా దండాల్లా చేసి అయితే ఆరబెడుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో నీరు తక్కువగా ఉండడం వల్ల ఈ పంట అయితే ఎదగలేదు. వారానికి ఒకసారి కూడా పెట్టలేదు రైతులు. మొత్తానికి ఈ పొగాకుని వదిలిపెట్టడం ద్వారా అయితే పొగాకు అయితే ఎదగకుండా చిన్నగా ఉంది. చూశారు కదా, నీరు పెట్టకున్నా కూడా ఈ పొగాకు పంటకి ఎలాంటి డ్యామేజ్ అయితే కాదు. కాకపోతే ఎదగడం మాత్రం కొంచెం తక్కువగా ఉంది. Virahi యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.